మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో మారుతి తీస్తున్న మూవీ రాజా డెలక్స్. ఇందులో ప్రభాస్ డ్యూయల్ రోల్ వేయబోతున్నాడట. థియేటర్లో జరిగే హర్రర్ కామెడీగా ఈ సినిమా తెరకెక్కబోతుందట. ఇక రాజా డెలక్స్ లో ప్రభాస్ ఏజ్డ్ పాత్రలో కనిపించబోతున్నాడు. తాతగా మనవడిగా డ్యూయల్ రోల్ వేయబోతున్నాడని ప్రచారం జరుగుతుంది. పన్నెండు కోట్లతో థియేటర్ సెట్ రెడీ అవుతోంది. పుష్ప టూలో గెస్ట్ రోల్ వేయబోతుందట సాయి పల్లవి. శ్రీవల్లి సవతి చెల్లిగా సాయి పల్లవి కనిపిస్తుందని ప్రచారం జరుగుతుంది. అయితే ఫిల్మ్ టీం నుంచి మాత్రం ఎలాంటి అఫీషియల్ స్టేట్మెంట్ రాలేదు. Pushpa movie Moscow film festival కి సెలెక్ట్ అయిందట. బ్లాక్ బస్టర్ మూవీస్ కేటగిరీలో సెలెక్ట్ అయింది ఈ సినిమా. ఇక పుష్ప టూ షూటింగ్ కూడా ఈ వీక్ నుంచి కిక్కిచ్చేలా ఉంది. Mega power star Ram Charan ad shooting తో వార్తల్లో నిలిచాడు. ఒకే ఒక యాడ్ కి, అది ఒక రోజు షూటింగ్ కి ఏడు కోట్లు తీసుకున్నాడట చెర్రీ. సమంత చేస్తున్న యశోద మూవీ విడుదలకు సిద్ధమైంది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ పూర్తి కావస్తుంది. ఇక ఈ నెల తొమ్మిదిన టీజర్ తో ఫిల్మ్ టీం సందడి షురూ చేయబోతోంది. Young and talented hero Aadi Sai Kumar కథానాయకుడిగా శ్రీ సత్యసాయి ఆర్ట్స్ లో ఫణికృష్ణ దర్శకత్వంలో నిర్మిస్తున్న ఫ్యామిలీ ఎంటర్టైనర్ క్రేజీ ఫిలో. ఈ చిత్రం టీజర్ ఈ రోజు విడుదలైంది. క్రేజీ ఫిలో టైటిల్ కి తగ్గట్టే టీజర్ లో హీరో పాత్ర చాలా క్రేజీగా ఉంది. శ్రీ విష్ణు హీరోగా బెక్కం వేణుగోపాల్ నిర్మిస్తున్న చిత్రం అల్లూరి. ప్రదీప్ వర్మ దర్శకుడు. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ స్టోరీగా రూపొందుతున్న ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవై మూడున విడుదలకు సిద్ధమవుతోంది. ఆడియన్స్ ని ఎగ్జైట్ చేసే అంశాలతో తెరకెక్కుతోన్న ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరిని అలరిస్తుందని నిర్మాత బెక్కం వేణుగోపాల్ తెలిపారు. రాహుల్ విజయ్, శివాని రాజశేఖర్ హీరో హీరోయిన్లుగా ఎటర్నిటీ entertainment ప్రొడక్షన్ లో తెరకెక్కుతున్న సినిమా విద్యావాసుల అహం. చిత్రీకరణ దశలో ఉన్న ఈ సినిమా ఫస్ట్ లుక్ మరియు టైటిల్ ని వినాయక చవితి సందర్భంగా విడుదల చేశారు. విక్రమ్, అమృత చౌదరి ప్రధాన పాత్రల్లో సిఎస్ దర్శకత్వంలో విక్కీ the rock star చిత్రం రూపొందుతోంది. శ్రీనివాస్ నూతలపాడి నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. తాజాగా ఈ చిత్రం నుంచి పోదాం వెళ్లిపోదామంటూ సాగే పాటను విడుదల చేశారు. కృష్ణ ముస్కాన్ జంటగా అశ్విన్ దర్శకత్వంలో రూపొందుతోన్న చిత్రం నేచర్. తలకోన, తిరుపతి పరిసర ప్రాంతాల్లో శరవేగంగా ఈ చిత్రం షూటింగ్ జరుపుకుంటోంది. ఈ చిత్రంలోని నిన్నే చూడందే లిరికల్ సాంగ్ ని అలీ విడుదల చేశారు.